గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. క్రిస్మస్కు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చర్చిలు ము ముస్తాబవుతున్నాయి. విద్యుత్ దీపాల వెలుగుల్లో మెరిసిపోతున్నాయి. పండుగను వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. చిత్రంలో సికింద్రాబాద్లో సెయింట్ మేరీ చర్చ్. విధంగా క్రిస్మస్ సందర్భంగా చర్చిలన్నీ ముస్తాబవుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడవచ్చు. ఈ విధంగా డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ సందర్భంగా ఈ విధంగా చర్చిలన్నీ పండుగ నిర్వహించడానికి ఇక్కడ చర్చిలు ఈ విధంగా తయారు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. విచారణకు రండి, ఉదయం పదకొండు గంటలకు రావాలని అల్లు అర్జున్కు పోలీసుల నోటీసు. నేటి నుంచి రోజువారీ విచారణ. బడ్జెట్ పెరిగితే టికెట్ రేట్లు పెంచాలి. సీఎంను కలిసే అంశంపై దిల్ రాజు వచ్చాక నిర్ణయం. నిర్మాత నాగవంశి. ధరల పెంపు మధ్యతరగతికి భారం. ప్రభుత్వం నిర్ణయం స్వా నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. ఏపీ ప్రభుత్వము ఇలాగే చేయాలి. ఎగ్జి ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రకటన. శ్రీతేజ్కు పుష్ప నిర్మాతల పరామర్శ. కోమటిరెడ్డితో కలిసి ఆసుపత్రికి వెళ్లి అతడి తండ్రికి యాభై లక్షల చెక్కు. విధంగా ఇక్కడ అల్లు అర్జున్కు చిక్కడపల్లి పోలీసులు విచారణకు రండి అని ఈరోజు ఉదయం పదకొండు గంటలకు హాజరవ్వాల్సిందిగా వాళ్ళు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ డిసెంబర్ నాలుగున ఇక్కడ pre release premiere show Pushpa two premiere show చూడనీకి వచ్చిన అల్లు అర్జున్ సందర్భంగా ఇక్కడ తొక్కిసలాటలో భాగంగా రేవతి అనే మహిళ మరణించింది. అదేవిధంగా అతని కొడుకు శ్రీతేజ్ ఇంకా చికిత్స పొందుతున్నాడు ఆసుపత్రిలో. ఈ సందర్భంగా అల్లు అర్జున్ను ఈ విధంగా ఏ లెవెన్ నిందితుడిగా భావిస్తూ పోలీసులు ఈ విధంగా విచారణకు రావాలని ఆయనకు ఆదేశాలు పంపినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా సినిమా ధరలు పెంచే సంద పెంచే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ విధంగా బెనిఫిట్ షోలు కూడా నిర్వహించామన్న దానికి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పుకొచ్చిన దానికి ఈ విధంగా నిర్మాత దిల్ రాజు సీనియర్ అదేవిధంగా వివిధ నిర్మాతలు సీఎంను కలిసి మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా కూడా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ సీఎంను కలిసే అంశంపై దిల్ రాజు వచ్చాక నిర్ణయం అంటే ఆయన ఇక్కడ లేరు ప్రస్తుతం, నా నిర్మాత నాగవంశి చెప్పుకొచ్చారు. అదేవిధంగా ధరల పెంపు మధ్యతరగతికి భారం, ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. ఏపీ ప్రభుత్వం ఇలాగే చేయాలి. ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రకటన. ఈ విధంగా ఎగ్జిబిషన్ అసోసియేషన్ ప్రకటించింది. సినిమాల ధరలు పెంచితే సాధారణ ప్రజలు, సామాన్య ప్రజలు చూడలేరు అన్నట్టుగా భారంగా అనిపిస్తుంది అన్నట్టుగా వాళ్ళు తెలియజేసుకొచ్చారు. ఈ విధంగా శ్రీతేజ్కు పుష్ప నిర్మాతల సంస్థ నిర్మాతలు పరామర్శించి అతనికి యాభై వేల చెక్కును అందజేసినట్టుగా చూసుకోవచ్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి వారి నిర్మాతలు తన తండ్రికి చెక్కు అందజేసినట్టుగా చూడవచ్చు. మధ్యతరగ మధ్యంతర బెయిల్పై ఉన్న నటుడు అల్లు అర్జున్కు చిక్కడపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై మరింత లోతైన దర్యాప్తు చేసేందుకు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు హాజరు కావాల్సిందిగా ఆ నోటీసులో పేర్కొన్నారు. తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు పద్దెనిమిది మంది మీద కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ను పదకొండవ నిందితుడిగా చెప్పారు చేర్చారు. ఆయన్ను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ దీనిపై హైకోర్టును ఆశ్రయించగా యాభై వేల వ్యక్తిగత జరిమానా విధించి బెయిల్ మంజూరు చేసింది. అప్పుడు తాజా పరిణామాల రీత్యా అల్లు అర్జున్ ఇంటి ముందు పోలీస్ బందోబస్తు. అల్లు అర్జున్పై రాష్ట్ర సర్కార్ కక్ష సాధింపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రేవంత్ నిర్ణయాన్ని సమర్థిస్తున్న A P B J P M L A Vishnukumar Raju. Bunny ఇంటిపై దాడి ఘటనలో నలుగురు కొడంగల్ వాసులు డీకే అరుణ. ఈ విధంగా కొడంగల్ వాసులే అంటే బన్నీ ఇంటిపై దాడి ఘటనలో ఈ విధంగా ఓయూ జే జేఏసీ తరపున దాడి చేశామని చెప్పుకొచ్చిన వాళ్ళు ఈ విధంగా కొడంగల్ నుంచి ఉన్నారు వాళ్ళు నలుగురు అన్నట్టుగా డీకే అరుణ ఆరోపిస్తున్నారు. ఈ విధంగా రేవంత్ నిర్ణయాన్ని సమర్థిస్తున్నానని బీజే ఏపీ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలియజేస్తున్నారు. అల్లు అర్జున్పై రాష్ట్ర సర్కారు కక్ష సాధింపు చర్యలు తీసుకుంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదేవిధంగా పోలీస్ బట్టలు ఊడదీసిన స్మగ్లర్ సినిమాకు జాతీయ అవార్డా, జై భీమ్ను ఎందుకు విమర్శ విస్మరించారు? పుష్పపై మంత్రి సీతక్క వ్యాఖ్యలు, సినీ తారలది రాతి హృదయం, రూపాయి కూడా ఖర్చు పెట్టరు సోనూ సూద్, సమంత, మంచు లక్ష్మీ నయం, ఎమ్మెల్యే ఎన్ఎం. సినీ పరిశ్రమకు ప్రభుత్వం వ్యతిరేకం కాదు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బెయిల్పై ఉన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ ఎలా ఎలా పెట్టాడు విహెచ్ హనుమంతరావు. అర్జున్ వన్నీ అబద్ధాలే రోహిన్ రెడ్డి. గాంధీ భవన్కు అల్లు అర్జున్ మామ దీపాదాస్ మున్షితో సమావేశం. అల్లు అర్జున్ ఇంటిపై దాడికి పాల్పడ్డ ఓయూ జేఏసీ నేతలకు బెయిల్. శ్రీతేజ్ కళ్ళు తెరుస్తున్నాడు తండ్రి. ఈ విధంగా అర్జున్ అల్లు అర్జున్ ఉద్దేశించి వివిధ సీతక్క మంత్రి సీతక్క విమర్శించింది. ఈ విధంగా నేరగాలను పెట్టి సంబంధించిన సినిమా పెట్టి సినిమాను తీయడం ఏంది, వాళ్లకు ఇది పుష్ జై స్మగ్లర్ సినిమాకు జాతీయ అవార్డు అన్నట్టుగా ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు మంత్రి సీతక్క. ఈ విధంగా నేరగాలను ప్రోత్సహించినట్టుగా ఉంది పుష్ప సినిమా అన్నట్టుగా జై భీమ్ను ఎందుకు విస్మరించారు ఈ సినిమాలో అని ఆమె మాట్లాడుతున్నారు. రూపాయి కూడా ఖర్చు పెట్టదు సినీ తారలది రాతి హృదయం అన్నట్టుగా గాంధీ భవన్కు అల్లు అర్జున్ మామ ఈ విధంగా దీపాదాస్ మున్షితో సమావేశం అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అల్లు అర్జున్ ఇంటిపై ఇంటిపై దాడికి పాల్పడ్డ ఓఏసీ జేఏసీ నేతలకు ఓ ఓయూ జేఏసీ నేతలకు బెయిల్ వచ్చింది. అదేవిధంగా శ్రీతేజ్ కళ్ళు తెరుస్తున్నాడు అన్నట్టుగా అంత తండ్రి చెప్పుకొచ్చిండు. ఈ విధంగా అల్లు అర్జున్పై ఈ విధంగా విచారించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మొత్తం మీద ఆయన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడవచ్చు మనం. ఐదు ఎనిమిది తరగతులకు నో డిటెన్షన్ రద్దు.
విద్యార్థులు ఫెయిల్ అయితే మళ్లీ పరీక్షలు, అయినా విఫలమైతే అవే తరగతుల్లో కేంద్ర ప్రభుత్వ కీలక నిర్ణయం. విద్యా హక్కు చట్టం రెండు వేల పంతొమ్మిదికి చేసిన సవరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సవరణలో పేర్కొన్న విధంగా ఐదు ఎనిమిది తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. దీని ప్రకారం ఐదు ఎనిమిది క్లాసుల విద్యార్థులు పరీక్షలు ఫెయిల్ అయితే వారిని ఆటోమేటిక్గా పై తరగతులకు ప్రమోట్ చేయరు. అదేవిధంగా బడి మాన్పించడం, టీసీ ఇచ్చి ఇంటికి పంపించడం వంటివి ఉండవు. సదరు తరగతుల తుది పరీక్ష ఫలితాలు విడుదలైన తర్వాత రెండు మాసాల మధ్య ఫెయిల్ అయిన విద్యార్థులకు పునర్ పరీక్షలు నిర్వహిస్తారు. వాటిలోనూ విద్యార్థులు మళ్లీ ఫెయిల్ అయితే అవే క్లాసులో వారిని కొనసాగిస్తారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు రెండు మాసాల ఈ విధంగా ఇక్కడ ఎయిత్ ఎనిమిది ఐదు ఎనిమిది తరగతులు ఫెయిల్ అయితే మళ్ళీ పరీక్ష రాసి పాస్ అయితేనే పై తరగతులకు వెళ్ళాల్సిన విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పాఠశాలలో ఈ విధంగా మొద ఫస్ట్ మొదటగా ఇది ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఫెయిల్ అయిన విద్యార్థులు రెండు నెలల సమయంలో మళ్ళీ పరీక్షలు నిర్వహించి తర్వాత పై తరగతులకు అనుమతించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. శ్యామ్ బెనగల్ ఇకలేరు. అనారోగ్యంతో ప్రముఖ దర్శ దర్శకుడి మృతి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సికింద్రాబాద్లో జననం. ఓయూ నుంచి ఆర్థిక శాస్త్రంలో పీజీ. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంకుర్ చిత్రంతో అరంగేట్రం. జా ఎనిమిది జాతీయ అవార్డులు సొంతం. పద్మశ్రీ, పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే, ఏఎన్ఆర్ జాతీయ పురస్కారాల గ్రహీత. భారతీయ సినిమాకు సామాజిక వెన్నెల వెన్నెలద్దిన దిగ్గజ సినీ దర్శకుడు భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికుల జీవితాలను తెరకెక్కించిన సృజనశీలి, తెలంగాణ పల్లె జీవన చిత్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన కళాకారుడు శ్యామ్ బెనగల్ ఇకలేరు. బాల్యం నుంచే సినిమాలను విపరీతంగా ఆరాధించిన ఆయన భారతీయ సినీ పరిశ్రమకు కేంద్రమైన ముంబైలో కన్నుమూశారు. సికింద్రాబాద్ సమీపంలోని అల్వాల్లో పుట్టి ప్రపంచ ఖ్యాతి గడించిన శ్యామ్ బెనగల్ మరలి మరలిరాని రోకా మరలిరాని లోకాలకు వెళ్ళిపోయారు. కొంతకాలంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న ఆయన సోమవారం కన్నుమూశారు. శ్యామ్ బెనగల్ అసలు పేరు బెనగల్ల శ్యామ్ సుందర్ రావు. హైదరాబాద్లో నిజాం కళాశాల, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించారు. ఈ విధంగా ప్రముఖ సినీ దర్శకుడు ఈ విధంగా ఎన్నో సినిమాలు పోచంపల్లి పరిశ్రమను, వస్త్ర పరిశ్రమను ఈ విధంగా సినీ సినిమాలో దాని ప్రాముఖ్యతను తీసు చూపించారు. అలాంటి వ్యక్తి ఇక్కడ హైదరాబాద్ వాసి, హైదరాబాద్లో పుట్టి పెరిగి ఆయన చిత్ర పరిశ్రమను ముంబైలో ఈ విధంగా వివిధ రాష్ట్రాల్లో ఆయన తెలంగాణ సినిమా చరిత్రను ఈ విధంగా పేరుగాంచుడు. ఆయన దర్శక వివిధ సినిమాలకు దర్శకుడిగా బా తీసుకొచ్చిండు. ఆయన ఎన్నో సినిమాలు తీసిండు. ఈ విధంగా జాతీయ అవార్డులు సొంతం చేసుకున్నాడు. పద్మశ్రీ, పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే, ఏఎన్ఆర్ జాతీయ పురస్కారాల గ్రహీత అయిన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సికింద్రాబాద్లో జననం. ఓయూ నుంచి ఆర్థిక శాస్త్రంలో పీజీ, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంకుర్ చిత్రంలో అరంగేట్రం. ఈ విధంగా ఎనిమిది జాతీయ అవార్డులు అందుకున్నాడు. ఈయన ఈ విధంగా ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన సినీ దర్శకుడిగా చెప్పుకోవచ్చు. శ్యామ్ బెనగల్ మరణించినట్టుగా చూసుకోవచ్చు, అనారోగ్య కారణాలతో ముంబై ఆసుపత్రిలో. సంక్రాంతికి వస్తున్నాం రైతుల ముంగిట్లోకి రెండు వ్యవసాయ సంక్షేమ పథకాలు. యాసంగి నుంచి రైతు భరోసా అమలుకు సర్కారు నిర్ణయం. యాంత్రీకరణ పథకంతో సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా సంక్రాంతి నుంచే. ముప్పైన మంత్రివర్గ సమావేశం, కీలక నిర్ణయాలకు ఆమోదం. గడిచిన ఏడాదిలో రుణమాఫీకి ప్రాధా ప్రాధాన్యమిచ్చిన ప్రభుత్వం. పివి నరసింహారావు చిత్రపటానికి నివాళులు అర్పిస్తున్న సీఎం రేవంత్, సుదర్శన్ రెడ్డి, రంజిత్ రెడ్డి. తొలి ఏడాది పాలనలో రుణమాఫీ పథకం అమలుకు పూర్తి ప్రాధాన్యమిచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండో సంవత్సరంలో రైతులకు సంబంధించిన ఇతర వ్యవసాయ సంక్షేమ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సారించింది. సంక్రాంతి పండుగకు రైతు భరోసా, యాంత్రీకరణ పథకాలను రైతుల ముంగిట్లోకి తీసుకొస్తుంది. రేషన్ కార్డులు లేని వారికి కొత్త కార్డులు పంపిణీ చేసే పథకాన్ని కూడా సంక్రాంతి నుంచి అమలు చేసేందుకు కసరత్తు చేస్తుంది. ఈ నెల ముప్పైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇటీవల అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో చర్చించిన అంశాలతో పాటు మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, కొన్ని కొత్త సంక్షేమ పథకాలు కూడా సంక్రాంతి నుంచి అమల్లోకి రానున్నాయి. మొదటి సంవత్సరం వ్యవసాయ రంగంలో కీలకమైన రుణమాఫీ పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన విషయం తెలిసిందే. నాలుగు విడతల్లో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఆరు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రుణాలను ప్రభుత్వం మాఫీ చేసింది. ఈ విధంగా మొదటి సంవత్సరంలో రుణమాఫీ, ఆ విధంగా ఇంకా ఉచిత బస్సు, వివిధ పథకాలను అమలు చేసింది. రెండో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో సంవత్సరంలో ఈ విధంగా సంక్రాంతికి ఈ సంక్రాంతికి రైతు భరోసా, అదేవిధంగా రైతు సంక్షేమ పథకాలను, రైతు వ్యవసాయానికి ఉపయోగపడే ఎన్నో యాంత్రీకరణ యంత్రాలను అందించబోతున్నారు సబ్సిడీపై. అదేవిధంగా విధంగా రేషన్ కార్డులు కూడా సంక్రాంతికి అందజేయబోతున్నట్టుగా చూసుకోవచ్చు. రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా సంక్రాంతి తర్వాత అందించే అవకాశం ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. సాగు సంక్షేమానికి త్వరగా త్వరలో భారీగా నిధులు, రుణ పంపిణీలో వేగం పెంచాలి. వడ్డీ లేకుండా ఏటా ఇరవై వేల కోట్లు, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసే చేసే యోచన బ్యాంకర్ల సమావేశంలో భట్టి విక్రమార్క. విధంగా రుణ పంపిణీలో వేగం పెంచాలి, వడ్డీ లేకుండా ఇరవై ఏటా సంవత్సరంకు ఇరవై వేల కోట్లను ఇస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. కోటీశ్వర్లను చేసే యోచన, కోటి మంది మహిళలను మహిళలను కోటీశ్వర్లను చేసే యోచన అన్నట్టుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పుకొస్తారు. ఉపాధి హామీని వాడుకుంటేనే పన్నెండు వేలు ఆర్థిక భరోసా, భూమి లేని కూలీలకు సాయానికి ప్రాతిపదిక వంద రోజులు పూర్తి చేసిన వారికే తొలుత ఇరవై ఎనిమిదిన ఖాతాల్లో డబ్బులు వేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా భూమి లేని నిరుపేదలకు వంద రోజు ఉపాధి హామీ పనిని చేసి వంద రోజులు పూర్తి చేసిన వారికి మొదటగా ప్రాధాన్యమిచ్చి ఈ విధంగా పన్నెండు వందలు వాళ్లకు రైతు భరోసా కింద డబ్బులు జమ చేస్తారట. ఇరవై ఎనిమిదిన ఖాతాల్లో ఈ నెల ఇరవై ఎనిమిదిన ఖాతాల్లో డబ్బు చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం. గృహజ్యోతికి ఒక వెయ్యి గృహజ్యోతికి నూట డెబ్బై రెండు పాయింట్ యాభై ఎనిమిది కోట్లు డిసెంబర్ నెలకు విడుదల చేసిన సర్కారు. గృహజ్యోతికి నూట డెబ్బై రెండు పాయింట్ యాభై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నెలకు విడుదల చేసిన సర్కారు అన్నట్టుగా చూడు చూసుకోవచ్చు. జర్నలిస్టుపై దాడి కేసు, మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత, ఆయన హృద్రోగి, వైద్యుల పర్యవేక్షణ అవసరం. హైకోర్టుకు మోహన్ బాబు లాయర్ల విన్నపం. విలేకరిని కొట్టారు, గొంతుపట్టి పిసి పిసికారు, హత్యాయత్నమే జర్నలి జర్నలిస్టు తరపు వాదనలు.
పోలీసుల ముందు హాజరుకు నేడే గడువు. సుప్రీంలో అదృష్టం కోసం అదృష్టం పరీక్షించుకునే అవకాశం. జర్నలిస్టుపై దాడి కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ సినీ నటుడు మోహన్ బాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. మోహన్ బాబు, ఆయన కుమారుడు మంచు మనోజ్ మధ్య ఘర్షణల నేపథ్యంలో జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు ఇంటికి వార్తల కవరేజ్ కోసం వెళ్లిన తనపై వెళ్లిన తనపై మోహన్ బాబు దాడి చేశారని పేర్కొంటూ జర్నలిస్టు రంజిత్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పహాడీ షరీఫ్ పోలీసులు హత్యాయత్నం హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఈ కేసులో తన తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ మోహన్ బాబు దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. మోహన్ బాబు తరపున న్యాయవాది వాదిస్తూ డెబ్బై ఎనిమిది ఏళ్ల వయస్సులో మోహన్ బాబు గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని, నిరంతరం వైద్యుల పర్యవేక్షణ అవసరమని చెప్పారు. మోహన్ బాబు దుబాయ్లో విధంగా మోహన్ బాబు ప్రస్తుతం అరెస్ట్ అయి ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇతన్ని ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఈ కేసు కొట్టే కొట్టివేయాలన్నట్టుగా బెయిల్ మంజూరు చేయాలని ఆ ముందస్తు బెయిల్ను హైకోర్టు కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. అయితే అక్కడి నుంచి సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్టుగా చూసుకోవచ్చు మోహన్ బాబు. ఈ విధంగా మంచు మనోజ్ ఈ విధంగా మోహన్ బాబుకు మధ్య జరిగిన గొడవకు సంబంధ సంబంధించి ఆ గొడవను కవరేజ్ చేయడానికి మీడియా ప్రతినిధి జర్నలిస్ట్ రంజిత్ రంజిత్ కవరేజ్ వార్తల కవరేజ్ కోసం ఆయన ఇంటికి వెళ్ళిన సందర్భంగా మోహన్ బాబు అతనిపై దాడి చేయడంతో ఇక్కడ గాయపడ్డ జర్నలిస్ట్ రంజిత్ ఇక్కడ చిక్కడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిరు అతనిపై, మోహన్ బాబుపై. ఈ విధంగా మోహన్ బాబుపై కేసు నమోదవడంతో ఈ విధంగా అతన్ని అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. విష్ణుతో నాకు ప్రాణహాని ఈ విధంగా అతను హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేయగా మోహన్ బాబు దాన్ని కొట్టేశారు. అదేవిధంగా హైకోర్టు నిరాకరించింది. సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు మోహన్ బాబు. విష్ణుతో నాకు ప్రాణహాని లేనప్పుడు విష్ణుతో నాకు ప్రాణహాని నేను లేనప్పుడు మా అమ్మను మాయ చేశారు. సంతకం తీసుకొని పోలీసులకు తప్పుడు లేక రాచకొండ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు. ఈ విధంగా మంచు మనోజ్ ఇక్కడ తండ్రి కొడుకుల మధ్య గొడవ జరిగిన సందర్భంగా ఈ విధంగా మంచు విష్ణు అతను అన్న ఈ విధంగా మంచు మంచు మనోజ్ ఇక్కడ అన్నతోటి నాకు ప్రమా ప్రాణహాని ఉంది అన్నట్టుగా మంచు విష్ణుతో నాకు ప్రాణహాని ఉంది అన్నట్టుగా మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నా మా అమ్మని నేను లేనప్పుడు చూసి మా అమ్మను మాయ చేసి సంతకం కూడా చేసుకున్నారు ఆమెతోటి. ఈ విధంగా నాతో నాపై తప్పుడు ఆరోపణలు చేసుకొస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మంచు మనోజ్ ఫిర్యాదు చేసింది పోలీస్ స్టేషన్లో. సిద్దిపేటలో మాట్లాడుతున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఏబీవీపీ కార్యక్రమానికి గవర్నర్ హాజరు. సిద్దిపేట మహాసభల్లో పాల్గొన్న జిష్ణుదేవ్ వర్మ విద్యార్థులు వినూత్నంగా ఆలోచించాలి, దేశ పునర్నిర్మాణంలో ముందుండాలని పిలుపు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నలభై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలను సోమవారం సిద్దిపేటలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ విద్యార్థులు, యువకులు సరికొత్తగా ఆలోచించాలని, భారతదేశ పునర్నిర్మాణంలో ముందుండాలని సూచించారు. కలలు కలలు కనడంతోనే ఆ ఆగకుండా కలలను సాకారం చేసుకునేలా యువత శ్రమించాలన్నారు. దేశాన్ని విశ్వ గురు విశ్వ గురుగా ఈ విధంగా ఏబీవీపీ కార్యక్రమంలో పాల్గొని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వివిధ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా కలలు కానీ ఆ కలలను కలలు కన కనడంతోనే ఆపేయకుండా ఆ కలలను సాకారం చేసుకునేలా యువత శ్రమించాలన్నారు. ఈ విధంగా యువతను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు ఏబీవీపీ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఇద్దరు ఆదివాసీలకు ఉరి, ఇన్ఫార్మర్ల నెపంతో మావోయిస్టుల చర్య, ప్రజా కోర్టులో మరొక గిరిజనుడి హత్య, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఘటన, ఆర్కే స్మారక స్తూపం కూల్చేసిన బలగాలు, కోమటిపల్లి అడవుల్లో పోలీసులు కూల్చివేసిన మావోయిస్టు నేత ఆర్కే స్మారక స్తూపం. ఈ విధంగా ఇద్దరు ఆదివాసీల ఉరి, మా ఇన్ఫార్మర్ల నెపంతో మావోయిస్టుల చర్మ మావోయిస్టుల చర్య. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారన్న అనుమానంతో ఇక్కడ అక్కడి ఆదివాసులని మావోయిస్టులు చంపేసినట్టుగా చూసుకోవచ్చు. ప్రజా కాటు ప్రజా కోర్టులో మరొక గిరిజనుడి హత్య, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఘటన, ఆర్కే స్మారక స్తూపం కూల్చేసిన పోలీస్ బలగాలు. బరితెగించిన సైబర్ నేరగాళ్లు ఏడాదిలో ఒక వెయ్యి ఎనభై ఆరు ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు హంపట్ రికవరీ నూట డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఒకటి కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగులో మోసాలు పద్దెనిమిది శాతం పెరుగుదల. అత్యధిక శా అత్యధికం షేర్ మార్కెట్ పేరుతోటే పార్ట్ టైం కొలువులు, డిజిటల్ అరెస్టులు, fake customer care, credit card నేరాలు, సైబర్ నేరాల వార్షిక నివేదిక. విధంగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది శాతం పెరిగింది గత సంవత్సరంతో పోలిస్తే సైబర్ నేరాలని చెప్పుకోవచ్చు. ఈ విధంగా క్రెడిట్ కార్డులు, డిజిటల్ పార్ట్ టైం కొలువులు, డిజిటల్ అరెస్టులు, ఫేక్ కస్టమర్ కేర్ వివిధ పేర్లతోటి సైబర్ నేరస్తులు సైబర్ నేరగాళ్ళు ఫోన్లు చేసి ఈ విధంగా అకౌంట్ల నుంచి డబ్బులు మళ్లించుకుంటున్నారు. వాళ్ళతో తెలియకుండానే ఇక్కడ బెదిరించి కూడా డిజిటల్ అరెస్ట్ చేసి ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నారు సైబర్ నేరగాళ్ళని ఇక్కడ వార్త చూడొచ్చు. హోండా నిస్సాన్ విలీనం, మేము మీతోనే మిత్సుబిషి చేయి కలిపిన జపాన్ ఆటో దిగ్గజాలు, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆటోమొబైల్ కంపెనీగా అవతరణ. టొయో టొయోటా ఫోక్స్ వాగన్ను తట్టుకునేందుకే భారత్లో అవకాశాలు అపారం. ఈ విధంగా హోండా నిస్సాన్ విలీనం, ఇలా మేము మీతోనే మిత్సుబిషి చేయి కలిపిన జపాన్ ఆటో దిగ్గజాలు, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆటోమొబైల్ కంపెనీగా అవతరణ. టొయోటా ఫోక్స్ వ్యాగన్ను తట్టుకునేందుకే భారత్లో అవకాశాలు అపారం. Mitsubishi Motors, Nissan Motor Corporation, Honda కార్ల మార్కెట్లో మహా విలీనం, పోటీని తట్టుకునేందుకు అత్యంత కీలక నిర్ణయం. జపాన్ ఆటో దిగ్గజాలైన హోండా, నిస్సాన్ ఒకటి కానున్నాయి. మిత్సుబిషి వీటితో కలవనుంది. ఈ విధంగా హోండా నిస్సాన్ విలీన కలవబోతున్నాయి. ఈ విధంగా వోక్స్ వాగన్, టొయోటా కంపెనీలను తట్టుకునేందుకే ఈ విధంగా హోండా నిస్సాన్ కంపెనీలు కలిసి ప్రోడక్ట్ ఉత్పత్తులను తయారు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కార్ల తయారీ పోటీని తట్టుకునేందుకు ఈ విధంగా ఒకటవుతున్నట్టుగా వార్త ఇచ్చారు. ఈ విధంగా భారత్లో ఎన్నో అవకాశాలు అపారం అన్నట్టుగా చెప్పుకొస్తారు.
ఉద్యోగ దరఖాస్తు పైన జీఎస్టీ బాదుడు. అగ్నివీర్ సహా అన్ని అప్లికేషన్లపైన పద్దెనిమిది శాతం, బీసీ ఎస్సీ ఎస్టీలకు మినహాయింపు లేదు. యూపీలోని సూప్ యూపీలోని super speciality cancer institute institute నోటిఫికేషన్లో పన్నుపోటు. పేదల ఆశలే కేంద్రం పెట్టుబడి ప్రియాంక గాంధీ దరఖాస్తుపై జీఎస్టీని ప్రస్తావిస్తూ ధ్వజం. ఈ విధంగా ఉద్యోగ దరఖాస్తు పైన జీఎస్టీ బాదుడు. ఈ విధంగా అప్లికేషన్ ఫీ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఆరు వందలు, G S T eighteen percent one eighty one eighty one nought eight. ఈ విధంగా అప్లికేషన్ వివిధ ప్రభుత్వ సెంట్రల్ ప్రభు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం అప్లికేషన్ చేసుకున్న దానిపైన కూడా జీఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ యాడ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. అగ్నివీర్ సహా అన్ని అప్లికేషన్ల పైన పద్దెనిమిది శాతం, బీసీ ఎస్సీ ఎస్టీలకు మినహాయింపు లేదు. బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా మినహాయింపు లేదు, జీఎస్టీ విధిస్తుందని చూడొచ్చు. ఇన్స్టిట్యూట్ నోటిఫికేషన్లో పన్నుపోటు, ఇన్స్టిట్యూట్ నోటిఫికేషన్లో కూడా పన్నుపోటు, పేదల ఆశలే కేంద్రం పెట్టుబడి ప్రియాంక గాంధీ. ఈ విధంగా ప్రియాంక గాంధీ కాంగ్ కేంద్ర ప్రభుత్వాన్ని ఈ విధంగా ఎండగడుతున్నట్టు చూసుకోవచ్చు. దరఖాస్తుపై జీఎస్టీని ప్రస్తావిస్తూ ధ్వజం. ఈ విధంగా పార్లమెంట్లో ఈ విధంగా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ప్రియాంక గాంధీ దరఖాస్తుపై జీఎస్టీని ప్రస్తావిస్తూ ఆమె వివరాలు వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వంపై ఈ విధంగా ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు ప్రియాంక గాంధీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.